ఇంకా ప్రస్తుతం అసలు మీకు జీహెచ్ఎంసీ వర్కర్స్ అసలు ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు? మీకు ఏం కావాలి అనుకుంటున్నారు?
మాకు పర్మనెంట్ అయితే బాగుంటుందమ్మా పాత వాళ్ళకైతే. ఎందుకంటే 25 ఏళ్ళ నుంచి చేసిన వాళ్ళకు అందరికి వద్దులే, పాత వాళ్ళకే. అందరికి చేయాలంటే చేయలేడు రేవంత్ రెడ్డి, చేయలేడు, కేసీఆర్ సార్ కూడా చేయలేడు. ఆయన వల్ల కాదు, ఈయన వల్ల కాదు. కోట్ల మంది ఎక్కిరు ఇప్పుడు డ్యూటీలు, కోట్ల మంది.
ఇప్పుడు మీరు వచ్చి 30 సంవత్సరాలు అవుతుంది కాబట్టి కనీసం 25 సంవత్సరాలు పైన పడిన వాళ్ళకి చేయమని చెప్తున్నారా?
అంతే. ఎందుకంటే నా ఇక వాళ్ళు కూడా బతకాలి కదమ్మా. ఇప్పుడు నాతో పాటు ఉన్నారు, వాళ్ళు కూడా 25 సంవత్సరాల నుంచి చేస్తున్నారు కదమ్మా. ఇప్పుడు పాత వాళ్ళకే చేయమంటున్నా. పాత మంది అంటే, పాత అంటే చాలా మంది ఉన్నారు, 12 మంది ఉట్టేవాళ్ళు లీస్ట్ తీస్తే అంతవరకే వెళ్తారు, ఎవ్వరు వెళ్ళరు.
ఏమని పిలిచేవాళ్ళు కేసీఆర్ సారు?
నాన్న సుజాత అని పిలిచేదమ్మా, సుజాత అనే పిలిచేది.
పేరు తెలుసా?
తెలుసు, నా పేరు సుజాత అని తెలుసు.
శోభా గారు ఏమనేవారు?
రావే పోవంటది అమ్మ, పేరు పిలకుండే. ఏయ్ రావే పైకి రావే అనేది అమ్మ.
కవిత గారు?
సుజాత అని పిలిచేది. సుజాత ఈరోజు ఇక్కడ మనం వెళ్ళాలి అది ఇది అని చెప్పేది. ఇంకా నేను మా ఇద్దరు దోస్తులు ఉండరు, ఒక ఆమె చనిపోయింది. మా దోస్తు ఒక ఆమె ఢిల్లీ కూడా పోయించింది, ఒక ఆమె మా ఫ్రెండ్ కవితక్క గుండెపోయి వదిలిపెట్టొచ్చింది ఢిల్లీలో. అయితే బయటేసి తీసుకో వెళ్ళొస్తే అది బాగానే సంపాదించుకొని వచ్చిందిలే. నన్ను కూడా వమ్మన్నది కవితక్క, తీసుకో అని అన్నది. నేనన్నా మా బాబు ఉండి వద్దు మమ్మీ, ఇక్కడ ఉన్న చాలు, ఇంకా ఢిల్లీకి పోతే ఆగమవుతాను. మా బాబు పంపలే నాకు.
ఓకే.
మా ఫ్రెండ్ పోయొచ్చింది ఆల్రెడీ.
అయితే ఢిల్లీ దాకా మీకు పిలుపు వచ్చింది.
అంటే అక్క ఒక తీసుకెళ్ళింది, కవితక్క తీసుకెళ్ళింది. అది మళ్ళీ ఆల్రెడీ హైదరాబాద్ వచ్చేసింది, ఆపరేషన్ చేసింది.
మరి కవిత గారు విజయారెడ్డి గారి నెంబర్ పెట్టుకున్నట్లు కవిత గారి నెంబర్ పెట్టుకోలేదా?
ఉండే అక్క, ఉండమ్మా, ఉంటే మొన్న డిలీట్ చేసి పాడు చేసింది నంబరు. అయినా ఇప్పుడు కవిత ఉన్నది నంబరు, ఆమె లేబట్టది, చేతి కింద లేబట్టి మళ్ళీ ఆమెకు ఫోన్ ఇస్తలేరు, అది ప్రాబ్లం వచ్చింది. ఉంది నంబర్ కవిత.
కాదమ్మా, రేవంత్ గారు వచ్చి ఖచ్చితంగా చెప్పాలంటే 4 నెలలు కూడా కావట్లేదు. డిసెంబర్లో అయిన ఎలక్షన్స్. మెల్లిగా చేస్తారేమో కదా, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు గ్యాస్ అని అవని ఇవని ఆల్రెడీ అవుతా ఉన్నాయి కదా.
అవుతున్నాయి కదమ్మా. ఆ చిన్న గ్యాస్ కుండలు ఏం చేసుకోవాలమ్మా? ఏమంటుంటే ఇప్పుడు గ్యాస్ తీసుకున్నా 1000 రూపాయలు ఇచ్చిన, మళ్ళీ ఏమంటే 500 అని లేస్తారంట. అదేంది మళ్ళా?
అవును, ఇప్పుడు చాలా మంది అవుతున్నాయి కదా.
అదే చెప్తున్నా కదా, ఇప్పుడు పెద్ద కుండలు తీసుకుంటే 9,055 రూపాయలు, 1000 రూపాయలు అనుకో, 1000 రూపాయలు ఇస్తే నా 500 400 అని లేస్తారంట. 500 నా అకౌంట్లో. ఇక మన డబ్బు మనకి ఇస్తుందా మేడం? అవి ఇస్తే ఫ్రీగా 500కి ఇవ్వాలి మళ్ళా. మళ్ళీ అట్లా కాకుండా 1000 రూపాయలకి ఇస్తుంది గ్యాసు. నిన్న తీసిన గ్యాస్ నేను,
అవునా?
గ్యాస్ నిన్న తీసిన.
బస్సు విషయంలో మటుకి
ఒకటి బస్సు విషయంలో అయితే చాలా పబ్లిక్ తగలమడం అవుతుండ్రు. ఒకటి బస్సులలో ఏమైనా చేసేది ఉంటే చాలా తక్కువ చేసేది ఉండే. 200 ఉంటే ఉన్నది కూడా టికెట్ ఒక 50 రూపాయలు తగ్గించేది ఉండే సార్. అభిమేట అయితే ఏమవుతుందంటే మాలాంటి వాళ్ళకు జీతాలు పెరుగుతుండే.
ఆమె ఆయన కూడా కొద్దిగా డబ్బు వస్తే జీతాలు ఇప్పుడు పబ్లిక్ పెంచుతున్నారు కదా సార్ చేసే పని కూడా మేము అద్దట్లేము. కొద్దిగా 200 300 ఉన్నప్పుడు 100 50 తీసేస్తే ఆయన కూడా కొద్దిగా ఇంపెట్ అవుతుండే కదా డబ్బులు. ఎటు కాకుండా ఫ్రీ బస్ అన్న వరకల్లా పబ్లిక్ మొత్తం ఇరగబడిపోయింది. అది ప్రాబ్లం. అవే డబ్బులు ఉంటాయి మున్సిపాలిటీలకైనా ఇప్పుడు గరీబ్ వాళ్ళకైనా సాయం చేసినట్టు ఉంటుండే. ఇండ్లు కట్టిస్తున్నాడు, మేము ఇచ్చినాం, అన్ని కాగితాలు రాసి ఇచ్చినాం, అన్ని అప్లికేషన్లు పెట్టినాం, ఏ దగ్గర రాలేదు. కరెంటు బిల్లు కట్ట అన్నాడు, అద్దన్నాడు, కరెంటు బిల్లు వచ్చేసింది. ఏదన్నా ఒకటి అయితే కదమ్మా, మనం కూడా 4 నెలల నుంచి ఒక్కటన్నా చేయలేడు కదమ్మా.
అవుతున్నాయిలే అమ్మా, అయ్యే మెల్లిగా అవుతున్నాయి.
ఇప్పుడు మేము ఒక మాట అమ్మా, మేము ఆకలి గరీబులు ఆకలి ఉంటారు, దూపని ఉంటారు.
కాకపోతే మీరేంటంటే
దూప ఆకలి తీర్చడంలో అమ్మ నాయనలు. ఇప్పుడు నా ఆకలి దూప ఆర్చినాం అనుకో అమ్మ నాయనలు. నువ్వు ఫస్ట్ వచ్చి గరీబులకి ఏదైనా పని చేసినావు అనుకో ఎంత ప్రేమ చూసుకోవడం తెలుసా. అంత గొప్ప వాళ్ళ దగ్గర ఉండదు, గరీబుల దగ్గర గొప్పతనం ఉంటుంది.
అమ్మా, ఇప్పుడు ఒక సిస్టమ్ అనేది మొత్తం అంతా అర్థం చేసుకొని కొంచెం అడ్జస్ట్ అవ్వడానికి కొంత టైం అనేది పడుతుంది. అది ఇప్పుడు ఆయన గెలిచింది మొన్న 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 గవర్నమెంట్ వచ్చింది చేతికి. మెల్లిగా ఒక్కొక్కటి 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 ఆయన ఇంప్లిమెంట్ చేసుకుంటా వెళ్తూ ఉంటారు.
ఇప్పుడు ఏమొచ్చిందని ఆయన అంటే ఇప్పుడు ఏం చేసిండు, చేస్తున్నాడు కరెక్ట్ అమ్మా. ఫ్రీ బస్ పెట్టిండు ఒకటి, అదొకటే కానీ మించింది ఏం పెట్టిండు?
ఇప్పుడు గ్యాస్ అంటున్నారు, కాకపోతే ఆ గ్యాస్ విషయంలో మీకు నచ్చట్లేదు.
గ్యాస్ ఎంత ఇట్లా ఇప్పుడు 500 తీసుకొని పెద్ద గ్యాస్ ఇవ్వను, దానికి ఓకే కదమ్మా. 1000 రూపాయలు ఇచ్చినాక మా 500 మాకే వేయడం అవసరం? ఆ 1000 రూపాయలు వేయడం. మరి కేసీఆర్ సార్ ఉన్నప్పుడు 600 ఉండే గ్యాస్ ఫస్ట్లో అంతా. ఇప్పుడు ఎక్కువ అయ్యి 2 ఏళ్ళు అవుతుంది, 3 ఏళ్ళు అవుతుంది.
మరి మీరందరూ కలిపి మళ్ళీ కేసీఆర్ సార్ని ఎందుకు గెలిపించలేదు?
ఇక్కడ నుంచి రాలే ఓట్లు అవి ఊరు నుంచి చేసినందుకు ఇప్పుడు పింఛను కూడా ఆపిండు కదా రేవంత్ రెడ్డి.
ఎందుకు ఊళ్ళ నుంచి ఎందుకు?
మేడం పింఛను కూడా మాకు హైదరాబాద్లోకి లేట్ వేస్తున్నాడు తెలుసా నీకు ఆ సంగతి? ఊరోళ్ళకి 25 తారీఖు వేస్తున్నాడు పింఛన్లు, హైదరాబాద్లోకి ఎంత తారీఖు వేస్తున్నాడు? వాళ్ళకి వేసినాక 15 రోజులకి వేస్తున్నాడు. ఏమంటుండంటే మా కోట్లు నువ్వు వేసినావా అనే మాట మాట్లాడు
ఓహో.
ఈ సార్. ఆయన ఎక్కడ పడ్డ ఓటు నీకు ఆయనకు తెలియదా? ఇక్కడ సీట్ రాలేదు సార్కు హైదరాబాద్లో. అట్లా చూడొద్దు, ఆ సార్ అట్లా చూడలేడు, కేసీఆర్ సార్ అట్లా చూడలేడు, ఆ సూపులు చూడలేడు. అందరు మన వాళ్ళని చూసిండు ఆయన. ఈయన కూడా మన వాళ్ళనే చూడాలి, ఇది తప్పులేదు కదమ్మా. వీళ్ళైనా నా మనసులే, ఊరోళ్ళైనా నా మనసులే చూడాలి. ఇప్పుడు ప్రతి వాటికి ఊరోళ్ళకే రైతు బంధు కావాలి, ఇండ్లు కావాలి. హైదరాబాద్లోకి ఏమి ఇస్తారు వీళ్ళు? మాలాటలకి ఏమి ఇస్తారు మీరు? ఇల్లు కినకబేరు చేసి ఇల్లు ఇవ్వండి, పుణ్యం వస్తుంది మీకు. మా మున్సిపాలిటీకైనా జాగ చూసి ఇల్లు కట్టియండి.
ఎట్లైనా కేసీఆర్ కట్టియలేడు కదా, మీరైనా కట్టియండి.
అదమ్మా, ఇల్లు కట్టేయడం అంటే అంత చిన్న విషయమా?
మరి ఆయన కట్టిండు కదా, కట్టించిండు కదా, పుట్టోళ్ళు కట్టించిండు కదా. మా మున్సిపాలిటీలో కట్టిస్తే ఇంకా పుణ్యం వస్తుంది కదమ్మా. ఇప్పుడు కేసీఆర్ కట్టించిండు, చాలా మందికి, కొన్ని కోట్ల మందికి వచ్చినాయి ఇండ్లు అవి. నింగంపల్లి ఇక్కడక్కడ బాగా చాలా మందికి వచ్చినాయి. రేవంత్ రెడ్డి సార్ వచ్చిండు కదా ఇప్పుడు, ఈయన మా మున్సిపాలిటీల వరకన్నా కట్టి
చూద్దామమ్మా. ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ చూసిన తర్వాత ఇదేమన్నా ప్రభుత్వం దృష్టి దాకా వెళితే మనకి డెఫినెట్గా మీరు అనుకున్నట్లు ఏదో ఒకటి ఖచ్చితంగా జరుగుతుంది. కాకపోతే వచ్చింది మెల్లిగా మొన్న మొన్ననే కాబట్టి
మెల్లమెల్లగా వచ్చిండు, మెల్లమెల్లగా వచ్చినా కానీ చేసినా కానీ
రాలేదు, వచ్చారు. కాకపోతే ఏంటంటే ఒక్కొక్క పని కొంచెం మెల్లిగా వన్ బై వన్
ఒక్కటి అమ్మా నీకు దండమైన పెడతా కానీ మా మున్సిపాలిటీలను ఒకటి జీతాలు ఎక్కువ చేసి రక్షిస్తే ముందు ఫస్ట్ ఆ దేవునిలాగా మొక్కుతాం అంతే.
<chuckles>
ఎవరు వచ్చినా పర్లేదు మాకు. ఇప్పుడు ఆ సార్ వచ్చిన ఒకటే, ఈ సార్ వచ్చిన ఒకటే, వేస్తాము. మనం బతుకున్నాము, ఓటు వేసినాము. మేము పైసా తీసుకొని ఓటు వేయలేము, మేము లంచానికి ఓటు వేయలేము. నేను ఇంత పుట్టింత ఇంత వయసు వచ్చింది కదా, ఒక్క రూపాయి తీసుకొని నేను ఓటు వేయలేను. ఎవరి దగ్గర లంచం తీసుకోలేదు. నా కొడుకు కూడా ఇప్పుడు విజయరెడ్డి విజయరెడ్డి అక్క ఉందా, ఒక్కో రూపాయి కూడా సుజాత డబ్బులు అవసరం నేను అక్క డబ్బులు ఆమె చెప్పలేదు. మా కర్తవాళ్ళు మంచిరట, ఏమన్నది ఏమన్నా కావాలన్నా అని మా బావ గౌరశంకర బస్తీలో, బావ మనం ఓటు వేస్తే చచ్చిన కింది ఓటు ఎందుకు అడుగుతుంది, చచ్చిన వాళ్ళని అడుగుతారు ఓటు, బతికినా కాబట్టి ఓటు అడుగుతారు వాళ్ళు.
మీరు అసలేమి తీసుకోలేదైతే?
ఒక్క రూపాయి ముట్టుకోలేను. నేను పుట్టిన పెద్దనే కదా. ఇప్పుడు ఊర్లో కూడా సర్పంచ్ రోడ్లు వస్తాయి చూడు, సర్పంచ్ రోడ్లకు పోయి 10 మందికి వేపిస్తా కానీ నేను 10 రూపాయలు తిన్నా. ఇది పెద్ద గొప్పతనం ఉంది కానీ నా బతుకు ఇట్లా తలగబడ్డది. ఏం చేస్తామమ్మా?
మొన్న అంతా బాగుంది. కాకపోతే ఏంటంటే మీరు చెప్పిన విషయాల్లో డెఫినెట్గా మీ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది మా స్టూడియోకి వచ్చి మీరు చెప్పారు. ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరాలని చెప్పేసి మేము మా హిట్ టీవీ తరపు నుంచి కోరుకుంటున్నాము.
కోరుకున్నమ్మా, నమాజ్ చేస్తున్నాం. ఎందుకంటే మాకు మున్సిపాలిటీ లేని వాళ్ళకి ఇండ్లు ఇవ్వను. మా మున్సిపాలిటీ ఎంచర్చలకు ఉన్న ఇండ్లు ఇన్కవేర్ చేసే ఇండ్లు మనం కట్టించిన ఇండ్లు కట్టి నాకు కొద్ది ఇల్లు అయితే నాకు స్థలం అయితే చాలు, ఇంకేం లేదు ఆశ నాకు. కొడుకు కాదు, కోడలు కాదు, బిడ్డ కాదు, అల్లుడు కాదు. ఇప్పుడు ఎవ్వరు చూడరమ్మా. ఈ నా రెక్కలాడినా చెప్పి మరి రెక్కలాడకపోతే ఏది మనకు దొరకదు.
లవ్ ఈ అందమైన 4 అక్షరాల బారిన పడని మనిషి ఉండరు, మనసు ఉండదు. ఈ లవ్ కొంతమంది జీవితానికి సరిపడా మధురమైన అనుభూతులను అందిస్తే, మరికొంతమందికి జీవితాంతం వెంటాడే చేదు జ్ఞాపకాలను మిగుల్స్తుంది.
లైలా మజ్ను, పార్వతీ దేవదాస్ ఈ రెండు కథల్లో మజ్ను లైలా ప్రేమ కోసం ఎంత పరితపించాడో విన్నాం. దేవదాస్ పార్వతీ ప్రేమ కోసం ఎంత పిచ్చోడయ్యాడో చూసాం. కానీ లైలా మజ్ను ప్రేమ కోసం ఎంత ఆరాటపడిందో మనం ఆలోచించలేదు. దేవదాసు దూరమయ్యాక పార్వతీ పరిస్థితి ఏంటో మనం అర్థం చేసుకోలేదు. ప్రేమ నుండి పెళ్లి వరకు వెళ్ళలేకపోయినా ఎంతో మంది అమ్మాయిల బ్రేకప్ స్టోరీస్తో మీ లవ్ టుడే.